Hello yes, welcome to our channel. నేను మీ యాంకర్ రెబెకా. సో ఈ రోజు మనం ఇంకొక హెల్త్ టిప్లో మీ అందరికీ బాగా యూజ్ అయ్యేది, అందరూ కూడా ఎక్కువగా సెర్చ్ చేసే విషయం ఏంటంటే dark neck. So dark neck కావచ్చు, ఎల్బో దగ్గర డార్క్నెస్ అనేది చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో బయటకు వెళ్ళినా కానీ మీ అపియరెన్స్ అనేది దానివల్ల తగ్గిపోతూ ఉంటుంది. సో షాప్స్లోకి వెళ్ళి మనం ఏవేవో క్రీములు వాడుతూ ఉంటాం, కానీ అది రాసినంత వరకే మనకు ఎక్కడైతే ఆ డార్క్నెస్ అనేది పోతుంది, కానీ తర్వాత మళ్ళీ వచ్చేస్తుందని చాలా కంప్లైంట్. సో దీనివల్ల మనం ఆయుర్వేదిక్ డాక్టర్స్తో చాలా వీడియోస్ చేస్తున్నాము. సో వాళ్ళని అడిగి ఓ మంచి టిప్ అనేది తీసుకొని వచ్చేసాను. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటివి, దీన్ని యూస్ చేయటం వల్ల ఎలాంటి ప్రభావితం ఉంటుంది స్కిన్ పైన, ఇది కూడా మాట్లాడుకుందాం. సో దీనికి కావాల్సింది ఏంటంటే ఫస్ట్గా లెమన్. సో ఇది యాసిడ్ లాగా వర్క్ చేస్తుంది అనమాట, I mean citric acid లాగా వర్క్ చేస్తుంది. సో పసుపు, దీన్ని స్కిన్ని చాలా బ్రైట్నింగ్ చేయడానికి పసుపు అనేది బాగా వర్కౌట్ అవుతుంది. ఇంకొకటి మీ అందరికీ తెలుసు మనకి కాఫీ పౌడర్. సో ఇది ఎక్కడైతే స్కిన్ డల్గా ఉంటుందో దాన్ని బ్రైట్నింగ్ చేయడానికి కాఫీ పౌడర్ చాలా వర్కౌట్ అవుతుంది. ఇంకోటి మనం సోడా, ఇదేంటంటే బేకింగ్ సోడా, వంట సోడా కాదు, బేకింగ్ సోడా తీసుకోండి. ఇంకొకటి మనం వాడేటువంటి షాంపూస్లో ఏదైనా మైల్డ్గా ఉండే షాంపూ అండ్ కొంచెం పేస్ట్ కూడా. సో ఇది వినటానికి అందరికి కూడా ఏంటి పేస్ట్ వాడతారా, ఇది స్కిన్కి ప్రభావితం ఏమన్నా చూపిస్తుందా అనేది ఏమన్నా చాలా డౌట్స్ ఉంటుంది. బట్ అందులో ఉండే కొన్ని యాసిడ్స్ అనేవి స్కిన్ పైన వెళ్ళినప్పుడు మనం, ఎందుకంటే ఇదేమి గంటలు గంటలు స్కిన్ పైన ఉంచము, just ten to fifteen minutes ఉంచుతాం కాబట్టి స్కిన్లో ఉండేటువంటి అడర్ట్ పార్టికల్స్ ఎలా అయితే మన టీత్ని క్లీన్ చేస్తుందో అదే విధంగా స్కిన్ పైన ఉండేటువంటి ఆ డస్ట్ని కూడా మొత్తం కూడా క్లియర్ చేసేస్తుంది. ఇందులో మ్యాజికల్ ఇంగ్రీడియంట్ ఏంటి అని అంటే మీ అందరికీ తెలుసు బిర్యానీలో వేసుకున్నటువంటి దాల్చిన చెక్క. ఈ పౌడర్ దాల్చిన చెక్క కూడా యూస్ చేస్తారా అని. సో నేను కూడా మా ఆయుర్వేదిక్ డాక్టర్ చెప్పినట్లనే షాక్ అనమాట. దాల్చిన చెక్క అనేది మనకి ఏదైనా ఏదో ఇప్పుడు తీసుకునే లెమన్ వీటితో తీసుకున్నప్పుడు ఏంటంటే అందులో ఉన్నటువంటి ఆ ఇచ్చింగ్నెస్ ఏదైతే మంట కలిగించే స్వభావం ఉంటుందో దాన్ని తగ్గించి స్కిన్ పైన ఉండే ఆ నలుపును తగ్గించడానికి చాలా బాగా పనిచేస్తుంది. సో వీటన్నిటిని కలిపి ఎలా యూస్ చేయాలి, ఎంతసేపు ఉంచుకోవాలనేది చూసేద్దాం. సో ఫస్ట్ కొంచెం మనకి రిక్వైర్మెంట్ సరిపోయినంత తీసుకోండి. కొంచెం పేస్ట్ వేసుకున్న షాంపూ, ఇందులోనే కాఫీ పౌడర్ కొంచెం, కొంచెం పసుపు. అండ్ అంటే మనకి న్యాచురల్గా దొరికే పసుపు అయితే వన్ స్పూన్ వేసుకున్నా ఓకే. బట్ మన మార్కెట్లో దొరికేటువంటి ఈ పసుపులో ఏంటంటే కొంచెం కలరింగ్ ఏజెంట్ అనేది ఉంటుంది కాబట్టి స్కిన్ అంతా పసుపు పసుపుగా అనిపిస్తుంది, ఎల్లో ఇష్ట్గా. సో అందుకని అలాంటివి అయితే కొంచెమే యాడ్ చేసుకోండి, ఎక్కువ చేయొద్దు. సో తర్వాత బేకింగ్ సోడా జస్ట్ మిక్స్ చేయండి. సో బేకింగ్ సోడా వేయంగానే మొత్తం ఇట్లా బయటికి ఇలా పొంగుతుంది అనమాట, కేక్ వేసినట్టు. ఇందులో లెమన్ లెమన్ అనేది అంటే కొంతమందికి ఇచ్చింగ్నెస్ ఇస్తుంది. సో అలా ఉన్న వాళ్ళు లెమన్ని స్కిప్ చేయొచ్చు. బట్ లెమన్ వల్ల ఏం ప్రాబ్లం లేదు మాకు స్కిన్కి అనుకుంటే దీన్ని వాడుకోవచ్చు. This is the foaming ఫైనల్గా. ఇప్పుడు ఇందులో మీకు చెప్పిన దాల్చిన చెక్క కొంచెం వేసుకోండి. సో చూసారు కదా, ఇలా వస్తుందన్నమాట దీని టెక్స్చర్ అంతా. కొంచెం అది ఏదైతే మనం బేకింగ్ సోడా ఇవన్నీ వేసాం కదా, సో దానివల్ల ఇదేంటంటే ఇలా పొంగుతూ ఉంటుంది పైనకి. కొంచెం ఇది సెటిల్డ్ అయిన తర్వాత మనం స్కిన్కి అప్లై చేసుకోవాలి. సో స్కిన్కి అప్లై చేసుకునే ముందు వేడి నీళ్ళలో ఒక క్లాత్ అనేది వేసి దాన్ని మంచిగా ట్యాప్ చేసుకోండి. నెక్ దగ్గర మీకు ఎక్కడైతే డార్క్ అనేది ఉందో అక్కడ అప్లై చేసుకుని కొద్దిసేపు ఉంచుకున్న తర్వాత, ఎందుకంటే చర్మం అనేది మనకు అక్కడ వెట్ అయిపోవడం వల్ల అక్కడ ఏదైతే డర్ట్ పార్టికల్స్ ఉంటాయో అవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి అనమాట. గట్టిగా తుడిచేసిన తర్వాత అప్పుడు ఈ ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలి. సో నేనైతే ఇప్పుడు మీకు హ్యాండ్ పైన అప్లై చేసి చూపిస్తున్నాను. పెట్టగానే చాలా చల్లగా అనిపిస్తుంది స్కిన్ పైన. సో బట్ దీనివల్ల అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు, don't worry. అమ్మో ఏదో దాల్చిన చెక్క వేసేసాము, పేస్ట్ వేసినాము, షాంపూ వేసాము, ఏమైనా అవుతుందేమో అని చెప్పి ఎలాంటి డౌట్ అవసరం లేదు. జస్ట్ మీరు దీన్ని అప్లై చేసి కొంచెం లైట్గా మసాజ్ ఇవ్వండి. ఎందుకంటే ఆల్రెడీ మనము స్కిన్ మీద కొంచెం వేడి క్లాత్ తోటి పెట్టేసి మనము రబ్ చేసి ఉంటాం కాబట్టి కొంచెం మైల్డ్గా దీన్ని ఇట్లా మసాజ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ వదిలేశారనుకోండి ఇలా. అండ్ మళ్ళీ చెప్తున్నాను, ఎవరికైనా సరే స్కిన్ ఇచ్చింగ్ కానీ ర్యాషెస్ కానీ రెడ్నెస్ అవుతూ ఉంది అని అంటే వాళ్ళు మాత్రం డెఫినెట్గా ప్యాచ్ టెస్ట్ అనేది చేసుకున్న తర్వాతే యూస్ చేయండి. ఎందుకనంటే చాలామందికి సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి ఇలాంటివి న్యాచురల్గా అయినా ఏవైనా సరే అంతగా సెట్ కావు. దానివల్ల మీరు ఒకసారి టెస్ట్ చేసుకోండి హ్యాండ్ పైన అట్లా. లేదు అని అంటే ఈ పార్ట్లో ఇక్కడ మీరు టెస్ట్ చేసుకుంటే, ఎందుకంటే ఇక్కడ స్కిన్ సెన్సిటివ్ ఉంటుంది మనకి ఎల్బో దగ్గర నుంచి కొంచెం కిందకి, అక్కడ టెస్ట్ చేస్తే తెలిసిపోతుంది. ఒక టెన్ మినిట్స్ ఉంటే మనం వాష్ చేసిన తర్వాత రెడ్నెస్ వచ్చింది అనుకోండి, మీ స్కిన్ మీ స్కిన్ చాలా సెన్సిటివ్ అండి. సో అప్పుడు ఇలాంటివన్నీ యూజ్ చేయొద్దు, ఖచ్చితంగా డర్మటాలజిస్ట్ని మీరు కన్సల్ట్ అవ్వాల్సిందే. సో ఆ తర్వాత ఇది మనం ఒక్క టెన్ మినిట్స్ ఇలా వదిలేద్దాం. ఆ తర్వాత వాష్ చేసుకున్న తర్వాత చేస్తాం.
Ten minutes later.
So wash చేసుకుని వచ్చేసాను. ఇన్స్టాంట్ గ్లో అని చెప్పా కదా, అంటే మన డర్ట్ పార్టికల్స్ ఎలా రిమూవ్ అవుతుంది చూడండి. జస్ట్ ఇప్పుడే కదా నేను టెన్ మినిట్స్ ఉంచాను అంతే. మనం ఇలా కనుక డైలీ చేసినట్లయితే చూడండి, did you see? ఇది ఈ స్కిన్ చూడండి, ఈ స్కిన్ చూడండి. సో చూసారు కదా, ఇన్స్టాంట్గా గ్లో రావాలి అని అంటే, అంటే మన నెక్ పైన ఉన్న డార్క్నెస్ పోవాలి అని అంటే ఇలా మన ఇంట్లో దొరికే ఐటమ్స్ తోటి కనుక చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి యూస్ చేసిన తర్వాత. అండ్ ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కూడా, అంటే డాక్టర్ గారిని అడిగి, మన ఆయుర్వేదిక్ డాక్టర్స్ని అడిగి ఇలా న్యాచురల్ టిప్స్ ఏమైనా కావాలంటే కూడా కింద కామెంట్ చేయండి. నేను డాక్టర్ని అడిగి చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. సో ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel.